Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఈరోజు దేశవ్యాప్తంగా ఒక అంశంపైనే చర్చ జరుగుతుందండి. అది ఏంటో కాదు, జమిలి ఎలక్షన్స్. జమిలి elections, one nation one elections, one nation one election అనే అంశంపైనే ఈరోజు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. అంటే ఈ చర్చ ఇప్పుడే చర్చకు దారితీసిందా ఈ అంశం అనేది ఆలోచిస్తే ఇప్పుడే కాదండి, దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది చాలా రోజుల నుండే స్టార్ట్ అయిందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ జమిలీ ఎలక్షన్స్ అంటే ఏంటో ఒక్కసారిగా చూస్తే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకే దఫాలో ఎలక్షన్స్ పెట్టేదాన్ని, అంటే ఎన్నికలు నిర్వహించడాన్నే జమిలీ ఎలక్షన్స్ అంటారు. One nation one election. యాక్చువల్గా ఇది మన దేశానికి కొత్త ఏం కాదండి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా మన దేశంలో జమిలీ ఎలక్షన్సే జరిగాయండి. కానీ ఆ తదనంతరము జరిగినటువంటి రాష్ట్రాలలో జరిగినటువంటి పరిణామాల వల్ల, ప్రభుత్వాలు కుప్పకూలడం వల్ల, మధ్యంతర ఎన్నికలు రావడం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో గ్యాప్ ఏర్పడి ఇక రాష్ట్రాలకు రాష్ట్రాలకు సపరేట్గా, కేంద్రానికి సపరేట్గా ఇలా ఎలక్షన్ జరుగుతూ అప్పటి నుండి ఈ జమిలీ ఎలక్షన్స్ వాయిదా పడుతూ వచ్చాయండి. ఇక ఆ మాటే మర్చిపోయినట్టు అయిపోయింది పబ్లిక్కి. మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది అని మనం ఆలోచిస్తే, రెండు వేల పద్నాలుగు నుండి ఏదైతే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ అంశాన్ని, మరీ ముఖ్యంగా ఈ జమిలీ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందండి. ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా ఈ జమిలీ ఎలక్షన్స్ పెట్టాలన్న అంశం మీదనే వీళ్ళ కసరత్తు ఉండేది. దీనికి అనుగుణంగానే గత సంవత్సరం గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ గత సంవత్సరం నుండి మొత్తంగా జమిలీ ఎలక్షన్స్ మన ఇండియాలో నిర్వహించడం సాధ్యమవుతుందా లేదా, ఒకవేళ ఉంటే ఏం చేయాలన్న అంశాల మీద బాగా కసరత్తు చేసిందండి. దీనికోసము ఈ ఈ కమిటీ ఏడు దేశాలను కూడా పర్యటించిందండి. ఇలా మొత్తంగా ఒక కమిటీ రిపోర్టుని తయారు చేసి నిన్ననే కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వము ఏదైతే రాజ్నాథ్ కమిటీ ఇచ్చినటువంటి ఈ సిఫార్సునికి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇలా తెలపడంతో మరొక్కసారిగా ఈ జమిలీ అంశం అనేది భారతదేశ వ్యాప్తంగా చర్చలోకి రావడం జరిగింది. భాజపా మాత్రం, అంటే బీజేపీ మాత్రం కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో కూడా దేశంలో జమిలీ ఎలక్షన్స్ పెట్టడానికే ముందుకు వెళ్తుందండి. ఇలా కసరత్తులో ఉన్నటువంటి బీజేపీ ఈరోజు కాకపోయినా ఇప్పుడిప్పుడు ప్రక్రియను స్టార్ట్ చేసి ఈ బిల్లుని పార్లమెంటులో పెట్టేసి పార్లమెంటులో పెట్టి ఆమోదం తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది నుండి జమిలీ ఎలక్షన్స్ను పెట్టాలి అన్న వ్యూహంతో, అంటే ఒక ప్లాన్తో ఉందండి. మరి ఈ ఈ వారైతే ఏదైతే ప్లాన్ చేస్తున్నారో, మరి ఇది చెయ్యాలంటే, జమిలీ ఎలక్షన్స్ పెట్టాలంటే ఇది చిన్న పని కాదండి. మరి జమిలీ ఎలక్షన్స్ను పెట్టాలి అంటే ఇక్కడ ఒకటి చెప్తానండి. రామ్నాథ్ కోవింద్ కమిటీ వచ్చేసి అరవై రెండు పార్టీల ఒపీనియన్ తీసుకుంటే ముప్పై రెండు పార్టీలు దీనికి మద్దతు తెలపగా పదిహేను పార్టీలు వ్యతిరేకించాయండి. ఇంకొక పదిహేను పార్టీలు స్పందన కూడా కరువైందండి. ఆ ముప్పై రెండు ఏదైతే సపోర్ట్ ఇచ్చినటువంటి పార్టీలో కొన్ని చూసుకుంటే శివ శివసేన పార్టీ కావచ్చండి, బిజు జనతాదళ్ కావచ్చు, శిరోమణి అకాలీదళ్ కావచ్చు, ఏఐఏడిఎంకే లాంటి పార్టీలు కొన్ని సపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. అలానే వ్యతిరేకించినటువంటి కొన్ని పార్టీలను మనం చూసుకుంటే కాంగ్రెస్, ఆప్, తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే లాంటి పార్టీలు మొత్తంగా దీన్ని వ్యతిరేకించాయండి. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని పార్టీలు వ్యతిరేకించాయి. సో ఇంకా స్పందన తెలపని పార్టీలు పదిహేను ఉన్నాయండి. ఇందులో మన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి T D P, Y S R C P, Vaikapa and B R S party లాంటివి కూడా ఉన్నాయండి. ఇలా మొత్తంగా అరవై రెండు పార్టీలలో ముప్పై రెండు పార్టీలు సపోర్ట్ చేస్తే ఒక పదిహేను పార్టీలు సపోర్ట్ మొత్తము వ్యతిరేకించాయండి. ఒక పదిహేను పార్టీలు ఇప్పటికి కూడా సపో స్పందన లేదండి. ఇలా మరి ఈ ఎన్నికలు పెట్టాలంటే ఇందులో ఉండే లాభ నష్టాలు ఏంటిది, అసలు ఇందులో ఉండేటువంటి మంచి చెడు ఏంటిదనేది మనము చర్చించుకునే ముందు అసలు ఇందులో అసలు దీన్ని మనము జమిలీ ఎలక్షన్ పెట్టాలంటే దీనికంటే ముందు మనం చేయాల్సింది ఏంది అనే దాని గురించి ఒక్కసారిగా మనము డిస్కషన్ చేద్దామండి. దాని గురించి మీకు డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారిగా మనము చూద్దామండి. ఒక్కసారిగా మనం చూస్తే మరి జమిలీ ఎలక్షన్స్ పెట్టాలి అంటే మనము రాజ్యాంగంలో ఆర్టికల్స్లో కొన్ని సవరణలు చేయాల్సి ఉంటుందండి. మరీ ముఖ్యంగా ఆరు ఆర్టికల్స్లో సవరణ చేయాల్సి ఉంటుంది. మరి ఆ ఆరు ఆర్టికల్స్ ఏంటి అనేది ఒక్కసారిగా మనం పరిశీలిస్తే article eighty three, article one seventy two one and article eighty three two para two, article eighty five para two and article three fifty six and article three twenty four. ఈ ఆర్టికల్స్లలో కంపల్సరిగా సవరణలు చేయాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ ఆర్టికల్స్లో మనం సవరణలు చేయాల్సి ఉంటుంది. ఇదేమి చిన్నగా చిన్న విషయం కాదండి. మరి ఆర్టికల్స్లో సవరణ చేయాలి అంటే దీని ప్రాసెస్ను ఒక్కసారిగా మనం చూడాలంటే మనకు పార్లమెంటులో ఇటు లోక్సభ కావచ్చండి, రాజ్యసభలో కావచ్చు, టూ బై థర్డ్ మెజార్టీ ఉండాలండి.
టూ బై థర్డ్ మెజార్టీతో ఆమోదం పొందితేనే ఇది మనకు పాసిబుల్ అవుతుందండి, వన్ నేషన్ వన్ ఎలక్షన్, అదే జమిలీ ఎలక్షన్. మరి ప్రస్తుతము పార్లమెంటులో మనం ఒక్కొక్కసారిగా చూసుకుంటే మనకు పార్లమెంటులో ఒకసారి లోకసభలో చూసుకుంటే మొత్తం సీట్లు అండి ఫైవ్ ఫార్టీ త్రీ సీట్స్ అండి. ఎన్నండి? ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయండి. ఈ ఐదు వందల నలభై మూడు సీట్లలో ప్రస్తుతం ఎన్డీఏకు ఉన్నటువంటి బలం ఎంతనో అంటే టూ నైంటీ త్రీ అండి, రెండు వందల తొంభై మూడు అండి. ఎంతండి? Two ninety three, two ninety three ఎన్డీఏకు ఉన్న బలం. కానీ మరి ఇది పార్లమెంటులోని లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందాలి అంటే కావలసినది ఎంత అంటే త్రీ సిక్స్టీ టూ అండి. ఎంత కావాలి? త్రీ సిక్స్టీ టూ కావాలి. నెక్స్ట్ మనము రాజ్యసభ విషయానికి వస్తే రాజ్యసభలో ఉన్నటువంటి మొత్తం సీట్లు రెండు వందల నలభై ఐదు అయితే ఈ రెండు వందల నలభై ఐదు సీట్లలో ఎన్డీఏకు ఉన్నటువంటి బలము వన్ ట్వంటీ వన్ అండి, one two one, one twenty one seats అండి. కానీ కావాల్సింది ఇవన్నీ సవరణలు చేయాలంటే కావాల్సినటువంటిది బలము వన్ సిక్స్టీ ఫోర్ అండి. ఇక్కడే చాలా ప్రాబ్లం అవుతుందండి రాజ్యసభ విషయానికి వచ్చే వరకు. ఇది చాలా చాలా పెద్దగా ప్రాబ్లం అయ్యేలా ఉంది బీజేపీకి. మరి మరి ముందు ముందు ఎన్డీఏ దీన్ని ఎలా అధిగమిస్తుందో చూద్దామండి. ఇవే కాకుండా మరి రాష్ట్రాల విషయానికి వస్తే మనం ఒక్కసారిగా పద్నాలుగు రాష్ట్రాల సపోర్ట్ కావాలండి కంపల్సరీ. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలపాల్సి ఉంటుంది ఈ బిల్లుకి. ఎందుకంటే మన ఇండియా ఫెడరలిజం ఫాలో అవుతున్నటువంటి కంట్రీ. సో పద్నాలుగు రాష్ట్రాలు కంపల్సరిగా దీనికి మద్దతు తెలపాలండి. ఈ విషయంలో ఎన్డీఏకి ఉన్నటువంటి భయం ఏం లేదండి. ఎందుకంటే ఇప్పుడు మొత్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నది ఇరవై రాష్ట్రాలలో ఉందండి. ఇందులో పదమూడు రాష్ట్రాలలో బీజేపీ సొంతంగా అధికారంలో ఉందండి. ఈ విషయంలో బీజేపీకి ఎలాంటి ప్రాబ్లం లేదు ఆ విషయంలో. కానీ ఎక్కడ వచ్చిన చిక్కంటే ఇక్కడ చాలా ఉంటుందండి. నెక్స్ట్ తర్వాత కొద్ది ఇక్కడ ఉంటుందండి. సో వీటిని మనము అధిగమించడానికి కొద్దిగా సమయం పడుతుంది. కానీ ఏది ఏమైనా ఎన్డీఏ మాత్రం ఈ విషయంలో ముందు వెళ్ళడానికే నిర్ణయించుకున్నట్టుగా కనబడుతుందండి. ఏది ఏమైనా మరి ఈ జమిలీ ఎలక్షన్స్ జరగడం వల్ల మరి ఉండే లాభాలు ఏందో ఒక్కసారిగా చూస్తే జమిలీ ఎలక్షన్స్ ఒకటేసారి జరగడం వల్ల ప్రజాధనం దుర్ ప్రజాధనము ఆదా అవుతుందండి. ఒక్కసారిగా మనము మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్ని చూసుకుంటే పదివేల కోట్ల పైచిలకు ఖర్చు అయిందండి. అంటే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ది, స్టేట్స్ వైజ్గా ఒక రెండు వందల నుండి రెండు వందల యాభై కోట్లను ఒక్కొక్క స్టేట్కి అలాట్ చేస్తే ఇలా కొన్ని వేల కోట్ల రూపాయలు ఎలక్షన్స్కే ఖర్చు అవుతాయండి. మరి అదే జమిలీ ఎలక్షన్స్ని ఒక్కసారిగా కండక్ట్ చేయడం వల్ల సమయము ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది, ప్రజాధనము దుర్వినియోగం కాదండి. ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడల్లా ఏమవుతుందంటే ఎప్పుడు పడితే ఎలక్షన్స్ కోడ్ రావడము, ప్రజల పనులకు ఆటంకం కలుగుతుంది. మరి ఇలాంటి డిస్టర్బెన్స్ లేకుండా జమిలీ ఎలక్షన్స్ ఉంటే ఏమవుతుందంటే ఎలక్షన్స్ అయిన తర్వాత వెంటనే ప్రభుత్వాలు ప్రజలకు సంబంధించినటువంటి పనులలో బిజీగా ఉండిపోతాయి. ఎప్పుడు ఎలక్షన్స్ కోడ్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రజల సమస్యలకు ఆటంకం కలుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మరి ఇక్కడ ఇంకొక విషయం అండి, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకేసారి జరగడంతో పాటు వంద రోజుల్లోనే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఎలక్షన్స్ కూడా జరుగుతాయండి. ఇలా మొత్తంగా జమిలీ ఎలక్షన్స్తో ఇలా మనకు లాభాలు అనేది ఉంటే, మరి జమిలీ ఎలక్షన్స్ వల్ల నష్టాలను కూడా చెప్తుంటే చూస్తే ఏంటంటే జమిలీ ఎలక్షన్స్ వల్ల ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని చెప్పేసి చాలా ప్రాంతీయ పార్టీలు భయపడుతున్నాయండి. ఎందుకంటే జమిలీ ఎలక్షన్స్ వల్ల ప్రాంతీయవాదం లేకుండా పోతుందని ఒకటైతే, ఈ కాంగ్రెస్ ఆప్ లాంటి పార్టీలు చెప్తున్న దాని ప్రకారం ఇది ప్రజాస్వామ్యాన్ని, నెక్స్ట్ రాజ్యాంగాన్ని ఇవి హేళన చేసినట్టుగా అవుతాయని చెప్పేసి భావించడం జరుగుతుందండి. మరి ఏది ఎంతవరకు కరెక్ట్ అనేది మనము మున్ముందు తెలుస్తుందండి. ఏది ఏమైనా ఎన్డీఏ మాత్రం ఎలాగూ జమిలీ ఎలక్షన్స్ జరపాలన్న కృతనిశ్చయంతోనే ఉందండి. సరే, జమిలీ ఎలక్షన్స్కి ఈ ఒక్క విషయంలో మాత్రం నా సపోర్ట్ కూడా ఉంటుందండి. నేను కూడా జమిలీ ఎలక్షన్స్కి సపోర్ట్గా నా ఓటు కూడా ఉంటుంది. అలానే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మీకు వీడియోస్ని అప్లోడ్ చేస్తుంటాను. మంచి మంచి కంటెంట్లతో మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట బటన్ నొక్కండి, చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.